ஓம் கங்கடபே நம ஐம் சரஸ்வத்தியே நம ஓம் நம சிவாய சிவய குருவே நம க்ளீன் கிருஷ்ணா கோவிந்தாய கோபீஜனவல்பாய்ஷரணை நமோ நம யாத்தூபேணித நமஸ்தை நமஸ்தை நமஸ்தே நமோநீமாத்தே நமோ நம கிரீம் கிரீம் மகா காலிகுருதே நம நம காயத்ரிம்பிகாய மாதிரிபோ நமோ நம ஸ்ரீமாத்திரை நமோ நம యూట్యూబ్ ప్రేక్షకులకి కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని నీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వాసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రం అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధవర యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలకి జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్న లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మలగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి ఒక్కరంగా ఉండాలి అష్టమస్థానంలో యొక్క కలియక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాప గ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా ప్రధానంగా షష్టాష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలు చూసుకుంటే ఈ ఒక ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసిన గణాలు అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీర నివాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘసి మంగళ యోగం సిద్ధిస్తుంది అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ యోగుతుండం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే గనక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా గ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపం పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి ఈ తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికి అంతా కూడా బృహస్పతి యొక్క రంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్క రంగా ఉంటే కలతకారకుడు శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి యొక్క రంగా ఉండాలి ఈ యొక్క దశ దశలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే కనుక వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళను చేసుకోకూడదు అని తెలిసింది అనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జాతకాన్ని పొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు అంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా అష్టేశ్వరి యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యుణమైన దాంపత్యం జీవించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష చేసుకోవడం శివపార్వతలు కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్ర అతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుకొమ్మల మాలంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక ప్రతినిత్యం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు మాలను కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం వృషభ రాశి జాతకులకి ఎటువంటి రాశి వాళ్ళని అంతా కూడా వివాహం చేసుకోకూడదు ఈ నాలుగు రాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాశివశాత్తు ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశి జాతకులంతా కూడా ఎటువంటి గుణగణాలతో ఉంటారని చెప్పేసి అంటే కనుక అఖండమైన భోగభాగ్యమైన సుఖ జీవితం జీవించడానికి ప్రయత్నం చేసుకుంటారు అంటే రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ప్రయత్నం చేసుకుంటారు లగ్జరియస్ గా ఉండాలి అనంతమైన ఐశ్వర్యంతో తొలు మంచి లక్ష్మీ కటాక్షం కలగాలి అని చెప్పేసి అని భావిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ముండి వైఖరి ఉంటుంది మాట పట్టింపు అనేది ఎక్కువగా ఉంటుంది ప్రతి విషయానికి మాట పట్టింపు ఎక్కువగా ఉంటుంది ముక్కు సోటితనం ఉంటుంది ఎక్కువైనా కానీ వాళ్ళ మాటకి విలువిస్తే కనుక చాలా జాగ్రత్తగా ప్రేమగా అనురాగంగా చూసుకుంటారు ప్రధానంగా సంఘాల్లో బాగా గౌరవంగా ఉండాలి ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటారు ప్రధానంగా వీళ్ళంతా కూడా ప్రేమ అనురాగాలంతా కూడా మంచిగా చూపిస్తూ ఉంటారు ప్రధానంగా వృషభ రాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క జన్మరాశిని అంతా వృషభ రాశి జాతకులంతా కూడా వివాహం చేసుకోకూడదు ఎందుకు చేసుకోకూడదు అంటే అని చెప్పేసి అంటే కనుక రాశి గణాలన్నీ కూడా ఒకటేగా ఉంటాయి ప్రధానంగా గుణగణాలు చూసుకుంటే ఒకటే మొండి వైఖరి ఉంటుంది ఇద్దరు కూడా వృషభ రాశి అయితే కనుక ఒకటే తత్వం కూడా ఉంటుంది ప్రధానంగా మీకు కోపం వస్తే వాళ్ళకు కూడా కోపం రావడం ఈ యొక్క స్త్రీకి కోపం వస్తే పురుషుడికి కూడా కోపం రావడం ఒకటే మొండి వైఖరి అనేది ఉంటుంది అన్నమాట కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భంలో మాత్రం వివాహం చేయించు నక్షత్ర పాదభేదాలతో వివాహం చేయొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు కానీ ఈ యొక్క స్వరాశిని అంతా కూడా వివాహం చేసుకోకుండా ఉండడమే చాలా వరకు మంచిది అనమాట ఒకవేళ చేసుకుంటే గనక కొన్ని దశల్లో మాత్రం మహర దశలో కానీ అంగారకుడిక దశల్లో కానీ శని మహర దశలో కానీ మరియు ఇక్కడ దశల్లో కానీ కొన్ని దశల్లో గనక వీళ్ళకి పాపగ్రహాల యొక్క అంతర్దశ నడుస్తూ ఉంటే చంద్ర రాహుల యొక్క అంతర్దశ కానీ చంద్ర ప్రధానంగా చంద్ర అంగారక యొక్క అంతర్దశల్లో కానీ కొంచెం ఒక పాపగ్రహాల యొక్క అంతర్దశలు నడుస్తూ ఉంటాయి కనుక ఈ యొక్క రాశికి అంత యోగకరంగా కాదు వివాహ యోగానికి అంత యోగకరంగా కాదనమాట కొంచెం గొడవలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది విడాకులు దాకా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది డైవర్స్ కేసెస్ ఎక్కువగా ఉంటాయి ఆలస్య సంతానాలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని అనారోగ్య ఇబ్బందులు కానీ ఆర్థికమైన సమస్యలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శివ పార్వతుల కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లచ్చంగరాదేవి హోమా ఆది కార్యక్రమాలు బగ్లామగ్గి శాంతి హోమాది కార్యక్రమం వేదాదక్షిణామూర్తి హోమా శాంతి కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మంగళగౌరి దేవి అంతా కూడా స్త్రీలు ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది దీర్ఘ సుమంగుడి యోగం సిద్ధించడానికి ఆస్కారం జన్మ జన్మజాతకంలో ఉండే మాంగళిక దోషం గాని ప్రధానంగా చూసుకుంటే మాంగళ్య దోషం అష్టమ స్థాన మాంగళ్య దోషం గడిపోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు చేయాల్సిన పని ఏంటిదంటే రాశి జాతకులు మహాలక్ష్మి దేవి ఆరాధన అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి కొన్ని జాతకంలో కనుక చిన్న వయసులోనే వివాహమైన జాతకులంతా కూడా వృషభరాశి జాతకులు ఎక్కువ మంది ఉంటారు ప్రధానంగా పద్దెనిమిది ఏట నుంచి ఇరవై ఏటు లోపనే వివాహ యోగం అవుతుంది కొంతమందికి కొంతమందికి అంతకన్నా వివాహ యోగం పూర్వకాలంలో చిన్న వయసులోనే జరగడం జరుగుతుంది వృషభరాశి జాతకులకి చిన్న వయసులోనే వివాహం చేస్తూ ఉంటారు పూర్వకాలంలో అంత కూడా వివాహాలు చిన్న వయసులో చేస్తున్నారు కాబట్టి పూర్వకాలంలో జరిగిన ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది పూర్వకాలంలో అంటే మన తండ్రి తాత ఆ కాలం అంతా కూడా చూసుకుంటే ఆ కాలంలో అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎక్కువ మందికి తొందరగా వివాహ యోగం అవడం తొందరగా సంతానం కలగడం అనేది జరుగుతూ ఉంటుంది అయితే వాళ్ళు చేసుకున్న పుణ్య ఫలితం అంతా కూడా ఆ రకంగా ఉంటుంది ఇప్పుడు ప్రస్తుత స్థితి ఆ రకంగా లేదు కానీ ఇప్పుడు చూసుకుంటే వృషభ రాశి జాతకులకి వృషభ రాశి జాతకులకి అంత అనుకూలత ఉండదు మరియు ద్వితీయ స్థానాన్ని నుంచి కూడా మిథున్ రాశి జాతకులంతా కూడా అంత యోగకరం కాదు ఈ యొక్క వృషభ రాశి జాతకులకి మిథున రాశి జాతకులు కూడా అంత యోగ కాదు ముండి వైఖరి ఉంటుంది వీళ్ళకంతా కూడా బాగా తెలివితేలు బాగా ఉంటాయి ప్రతి విషయానికి కూడా వీళ్ళ మాటే నెగ్గాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటారు ఆర్థికంగా ఉన్నత స్థితి కలుగుతుంది ఈ యొక్క ఫైనాన్షియల్ గా కొంచెం డిస్ప్యూట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా కొన్ని నష్టాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఆస్తి తగాదాలు కానీ మరియు ఇక్కడ చూసుకుంటే కోర్టు కేసెస్ కానీ డైవర్స్ కేసెస్ కానీ అవడానికి ఆస్కారం ఉంటుంది రెండో స్థానాన్ని అంటే ఈ యొక్క వృషభ రాశి జాతకులంతా కూడా మిథున రాశి జాతకులకి అంత యోగకరం కాదు మరియు సప్తమాధిపతి అంత యోకరం కాదు వృషభ రాశి జాతకులకి సప్తమాధిపతి వృచ్చికం అంతా కూడా అంత యోగకరం కాదు అది ఒకటి ఎందుకంటే సమసప్తక రాశులు అని చెప్పేసి అంటారన్నమాట సమసప్తక రాశులంతా కూడా అంత యోకరం కాదు ఎందుకంటే రాశి యొక్క మైత్రిత్వం ఉండదు ప్రధానంగా చూసుకుంటే మైత్రిత్వం ఉండకపోతే అంత యోగరం కాదు అని చెప్పేసి అంటారు చిటికి మాడికి గొడవలు అవుతూ ఉండడం మనస్పరతలు రావడం కానీ బంధుమితుల యొక్క సహాయ సహకారాలు అందకుండా ఉండడం ఆర్థిక సమస్యలు రావడం కానీ ఆర్థికంగా నష్టపోవడం అప్పులు ఎక్కువగా అవుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది డైవర్స్ కేసెస్ కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది మరియు స్థానాధిపతి అయిన ఇక్కడ ధనస్సు కూడా అంత యువకరం కాదు అని చెప్పేసి అంటారంటే ఇక్కడ కొన్ని సందర్భాల్లో అంతా కూడా ధనస్సు యోగ్రంగా ఉంటుందని చెప్పేసి అంటారు కానీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ఇద్దరు జాతకాలు కూడా విశ్లేషణ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది కానీ అష్టమ స్థానం కూడా అంత యోగరం కాదు షష్ఠాష్టకాలు పనిచేయమని చెప్పేసి అంటారు కాబట్టి సష్టమ రాశి అయిన కన్యా రాశి కూడా మిత్ర రాశి అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో యోగకరంగా ఉంటుంది కానీ షష్టాష్టకాలు పనిచేయము ఎందుకంటే పరస్పరం గొడవలో అవుతుంటాయి మనస్పరధలు అవుతుంటాయి ఉంటాయి అన్యూనమైన దాంపత్యం ఉండదు సుఖమైన సంసారం ఉండదు సంతానం అంతా కూడా ఆలస్యంగా అవుతూ ఉంటుంది మనస్పర్తలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి భోగభాగ్యమైన జీవితం జీవించాలి వంశావృద్ధి కలగాలి అని చెప్పేసి కళ్యాణం చేస్తే కనుక చిటికి మాటికి గొడవ పడుతున్నారు తొందరగా వీళ్ళకంతా కూడా దైవస్ అవుతున్నాయని చెప్పేసి బాధపడే వాళ్ళంతా కూడా ఇటుాష్టకాలలో చేయడం వల్ల ప్రాబ్లం అనేది ఉంటుంది అనమాట ఇటువంటి జాతకాలంతా కూడా కన్యరాశి ఈ యొక్క జాతకులు కన్యా రాశి వాళ్ళకి యోగకరం కాదు రాశి జాతకులకి కన్యా రాశి అంత యోగకరం కాదు మరియు అయినా అయిన రాశి వాళ్ళకి మేషరాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు ఎందుకంటే అంగారకుడు అధిపతి అవుతాడు ఇక్కడ మిత్రత్వం ఉండదు అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు వృషభ రాశి జాతకులు మరియు కర్కాటక రాశి జాతకులు కూడా అంత యువకరం కాదు అని చెప్పేసి అంటారు ఎందుకు యోగకరం కాదు అంటే మూడో రాశి చూసుకుంటే పాపస్థానం అంటారు మూడు ఆరు ఎనిమిది ఈ ఒకటి కొన్ని పాపస్థానాలు అని చెప్పేసి అంటారు మూడో రాశి కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి ఇక్కడ వివాహం అయిన తర్వాత ఆలస్య సంతానం అవుతూ ఉండడం కానీ కొంచెం స్త్రీల జాతకంలో చూసుకుంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉండడం కానీ కొన్ని జాతకంలో చూసుకుంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండడం కొన్ని రాష్ట్రాలు చూసుకుంటే వీళ్ళకి డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం జాతకంలో గ్రహాల యొక్క స్థితికి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట మీ జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకుంటే కనుక ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక శీఘ్ర కళ్యాణ యోగం స్థితిస్తుంది అని చెప్పేసి తెలుసుకోవచ్చు ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ ద్వాదశ రాశులంతా కూడా ద్వితీయ స్థానము ద్వాదశ స్థానము అంతా కూడా అంత యోగకరం కాదు అంటే రాశి నుంచి చూసుకుంటే ద్వితీయ స్థానం అంతా కూడా మిథునం అవుతుంది ఏ స్థానం అంతా కూడా చూసుకుంటే మేషం అవుతుంది ఈ రాశి వాళ్ళకు కూడా వివాహం ఎంత యోగకరం కాదు తద్వారా ఈ రాశులు కాకుండా మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకుని వివాహ యోగానికి అంతా కూడా మీరు విశ్లేషణ చేసుకుని కుదుర్చుకుంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శివ పార్వతుల కళ్యాణం అంతా కూడా తరచుగా ఆచరణ చేస్తూ ఉండాలి అది శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో అష్టమ స్థానం మాంగ్ల్య స్థానం ఆయు స్థానం అని చెప్పేసి అంటారు ఇది చాలా బాగా ఉండాలి పంచమ స్థానం కూడా యోగకరంగా ఉండాలి స్పష్టార్చకాలు పనిచేయవు ద్వితీయ స్థానం యోకరం కాదు సమసప్తక స్థానాలంతా కూడా అంత యోగరం కాదు వివాహానికి ఇవంతా కూడా ఇంత లోతైన విశ్లేషణ చేసుకుంటే గనక ఈ యొక్క దంపతుల యొక్క దాంపత్యం అంతా కూడా స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది స్థిరంగా శాశ్వతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది భోగభాగ్యం అనే సుఖ జీవితం జీవించడానికి మీరు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి ప్రతినిత్యం కూడా కర్కమల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క దేవి భాగవత పారాయణం చేయండి తద్వారా మీకంతా కూడా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేనమ